Banakacharla ప్రాజెక్టుతో తమ రాష్ట్రానికి తీవ్ర నష్టం జరుగుతుందంటూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కేంద్ర జలశక్తి శాఖకు చేసిన ఫిర్యాదుల ప్రభావం కనిపిస్తోంది. పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు ప్రస్తుత దశలో పర్యావరణ అనుమతులు ఇవ్వలేమని కేంద్ర పర్యావరణ నిపుణుల కమిటీ స్పష్టం చేసింది. ఈ ప్రాజెక్టుపై పలు సందేహాలు ఉన్నాయని వెల్లడించింది. ఈ నేపథ్యంలో బనకచర్ల ప్రాజెక్టుకు ఇప్పుడే అనుమతులు ఇవ్వలేమని తేల్చి చెప్పింది. ఈ నేపథ్యంలో ఈ ప్రాజెక్టుపై ఏపీ ప్రభుత్వం ప్రతిపాదనను కేంద్ర పర్యావరణ నిపుణుల మదింపు కమిటీ వెనక్కు పంపింది. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వానికి మూడు కీలక సూచనలు చేసింది. ప్రాజెక్టు ప్రతిపాదనలు కేంద్ర జలసంఘం సహాయంతో వరద నీటి లభ్యతపై సమగ్ర అధ్యయనం చేయాలి. గోదావరి నదీ జలాల వివాద పరిష్కారం ట్రిబ్యునల్ అవార్డు నైన్టీన్ ఎయిటీకి విరుద్ధంగా ఉందన్న ఆరోపణలను పరిగణలోకి తీసుకోవాలి. టర్మ్స్ ఫర్ రిఫరెన్స్ తయారీకి ముందు రాష్ట్రాల మధ్య జల పంపిణీపై క్లారిటీ కోసం కేంద్ర జల కమిషన్ అనుమతి తీసుకోవాలని కేంద్ర పర్యావరణ నిపుణుల మదింపు కమిటీ తెలిపింది.